Nandyal news నైన్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఆళ్లగడ్డలో ఎన్నికల వేళలో ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ వెల్లడి. నంద్యాలలో ఆదమా ఇండియా వారు రైతు అవగాహన సదస్సు. అద్భుతమైన ప్రొడక్ట్స్ను అందించినటువంటి ఈ కంపెనీ మరికొత్త రూపం. నంద్యాల చరిత్రకు బ్రిడ్జి మాత్రమే కానీ ఎటువంటి అభివృద్ధికి నోచుకోవడం లేదు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మరమ్మతులు చేయండి. శ్రీకృష్ణదేవరాయ ఉద్యోగ జేఏసీ కార్యవర్గ సమావేశం. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ బాబు వెల్లడి. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో పుష్పల అగ్రిటెక్ లిమిటెడ్ కంపెనీ ప్రారంభం. C E O Narasimha Rao.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.